పట్టణంలో జనాభా రోజురోజుకి పెరుగుతున్న నేపథ్యంలో చంపావతి నది నుంచి మంచినీటిని సరఫరా చేసే ప్రాజెక్టుపై అధికారులు దృష్టి సారించాలని కోరారు టీడీపీ నాయకులు. విజయనగరంలో మంచినీటి సమస్యపై జిల్లా కలెక్టర్ టీడీపీ నాయకులు వినతిపత్రం అందజేశారు. టీడీపీ పార్టీ రెండు వేల పద్దెనిమిదిలో నాగావళి నుంచి వచ్చే నీటిని చంపావతి నది ద్వారా విజయనగరానికి సరఫరా చేసేందుకు నదులు అనుసంధానం చేసే పథకం తీసుకొచ్చారని చెప్పారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వైసీపీ ప్రభుత్వం ఆ పథకాన్ని అమలు చేయకుండా పూర్తిగా విస్మరించిందని మండిపడ్డారు. దీనిపై అధికారులు దృష్టి సారించి ప్రజల దాహార్తిని తీర్చాలని కోరారు.
పట్టణానికి పంతొమ్మిది వందల పదకొండులో ఆ రోజు మహారాణి అప్పలకొండయ్యమ్మ గారు మంచి మనకి మంచినీళ్లు సరఫరా చేయడం గోసావతి నుంచి చేయడం అనేది అందరికీ తెలిసిన విషయమే. అలాగే తర్వాత జనాభా పెరిగిన సందర్భంలో పూసపాటి అశోక్ గజపతిరాజు గారు ఆ రోజు తెలుగుదేశం పార్టీ హయాంలో ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఆయన గోస్తనీ నది నుంచి ముసురుపల్లి నుంచి బావుల ద్వారా ఇక్కడికి విజయనగరం పట్టణానికి ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ రోజు చేయడం జరిగింది. అయితే ఇప్పటికీ కూడా ఇంకా జనాభా పెరిగిపోతుందని మనకి ఇంకో స్కీము రావాలనే ఉద్దేశంతో మనకి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఆ రోజు నదులు అనుసంధానం కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలో నాగావళి నుంచి వచ్చిన వాటర్ని గడిగడ్డ ద్వారా చంపా నదికి చంపావతి నదికి తీసుకొచ్చి అక్కడ మధ్యలో ఉన్న వ్యవసాయం గురించి అవనివ్వండి, అలాగే విజయనగరం పట్టణానికి మంచినీరు గురించి ఒక బ్రహ్మాండమైన స్కీము రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్దెనిమిదో పంతొమ్మిదిని పద్దెనిమిదిని పెట్టడం జరిగింది. ఆ పద్దెనిమిది నుంచి కొంత పని జరిగినప్పటికీ కూడా పంతొమ్మిది ఈ వైకాపా ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క అడుగు కూడా ముందుకేయకుండా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా మంచినీటి ఇబ్బంది కలిగించి రెండు రోజులకి, మూడు రోజులకి, ఐదు రోజులకి కూడా నీళ్ళు వచ్చే పరిస్థితికి ఈరోజు ఈ వైకాపా ప్రభుత్వం దిగజారిపోయిందని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యం ముఖ్యమంత్రిగా మా ప్రీతమ నాయకురాలు స్థానిక ఎమ్మెల్యే గారు అదితి మేడం గారి చొరవతోటి ఈరోజు మళ్ళీ మేము అందరం కూడా కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి గ్రీవెన్స్ సెల్లోని ఈ స్కీమ్ను వెంటనే పునరుద్ధరించాలని, విజయనగరం ప్రజలకి మంచినీటి సౌకర్యం ప్రతిరోజు కల్పించాలనే మంచి ఉద్దేశంతో ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి పెట్టడం జరిగింది. ఈ విషయాన్ని అందరికీ తెలియజేయాలని మేము ముందు మాట్లాడడం జరుగుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం.